హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మహా అయితే 18 సంవత్సరాలు ఉంటాయి, 20 కూడా ఉండు. వాడికి కామెంట్ పెట్టాడు ఆ పిల్లోడు, డైరెక్ట్ ఇన్బాక్స్లోకి వచ్చి కామెంట్ పెట్టాడు. వాడికి కొంచెం నత్తి అనుకుంటా, నాకు అర్థం కాలేదు. కానీ ఫస్ట్ టైం అన్నాడు, సామాన్లు బాగుండాలి అని అన్నాడు. ఒరే, ఫస్ట్ నా సామాన్లు బాగున్నాయో లేదో తర్వాత, ముందు నీ మొహమే చూడడానికి బాగాలేదురా. మనుషులు ఓకే, నల్లగా ఉండడం తెల్లగా ఉండడం అవన్నీ వేరు, తప్పు అలా మనిషిని ఎట్లా అనకూడదు. కానీ అసలు నీ మొహమే విచిత్రంగా ఉంది. ఒక పని చేయి, ఫస్ట్ వెళ్ళి నువ్వు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకో, తర్వాత నాలాంటి వాళ్ళకి కామెంట్లు పెడదు కానీ, సరేనా? నా సామాన్లు ఎలా ఉన్నాయో తర్వాత ఆప్షన్. అసలు నీ మొహంలో ముక్కు ఎక్కడ ఉంది, మూత ఎక్కడ ఉంది, కళ్ళు ఏడ ఉన్నాయి, అసలు ఆ ఫేస్ ఏంటి అట్లునింది? నీ మీద కోతే బెటర్ కదరా. సో కామెంట్లు పెట్టినందుకు బాధపడలేదు, కానీ ఆడు పెట్టినందుకు బాధపడ్డాను నేను. వాడికి ముక్కు మొహం అసలు ఆడి ఫేస్ ఏడుందో కనపట్టాల. వాడు వచ్చి సామాన్లు బాగుండాలంటే ఫస్ట్ నాకు కామెంట్ పెట్టాలంటే నీ ఫేస్ బాగుండాలిరా, ఓకేనా? వెళ్ళి అర్జెంట్గా వెళ్ళి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని వచ్చి నాకు కామెంట్ పెట్టు, ఓకేనా? సారీ అనుకోద్దు. సో నాకు కొంచెం హర్ట్ అయ్యాను ఆ మాటకి. ఒకడు అన్నీ బాగున్నాడు పెడితేనే నేను ఊరుకోను, అలాంటిది ఏ అసలు మొహం ఏడుందా కనపడిన వాడు వచ్చి కామెంట్ పెడితే చాలా అన్జీగా ఉంది.